NTR జిల్లా తిరువూరు నియోజకవర్గ వ్యాప్తంగా 10వ తరగతిలో ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతంగా రాణించే 100 మంది విద్యార్థిని విద్యార్థులకు ఒక్కొక్కరికి 25,000 ఇస్తామని తిరువూరు MLA Kolikapudi Srinivasarao ప్రకటించారు. అదేవిధంగా ప్రభుత్వ కళాశాలలో ఉన్నతంగా రాణించే 100 మంది ఇంటర్ విద్యార్థులకు ల్యాప్టాప్లు ఇస్తానని తెలిపారు.
1947లో ఆ తర్వాత ఒక 17 సంవత్సరాలకి ప్రధానమంత్రి, మన మొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారికి అసలు మన దేశంలో విద్యా వ్యవస్థ ఎలా ఉందో తెలుసుకోవాలనిపించి ఒక కమిషన్ నియమించారు. ఆ కమిషన్ చైర్మన్ పేరు కొఠారి. ఆ కమిషన్ పేరు కొఠారి కమిషన్. కమిషన్ దేశంలో విద్యా వ్యవస్థని అధ్యయనం చేసి మన దేశంలో విద్యా వ్యవస్థ ఎలా ఉందో ఒక రిపోర్టు తయారు చేసింది. కొఠారి కమిషన్ 1964లో కేంద్ర ప్రభుత్వానికి మన దేశంలో విద్యా వ్యవస్థ మీద ఒక సమగ్రమైన నివేదికని